సేమ్ ఇదే ఈయన ఈయన అంటున్నాడు జిరాక్స్ తుడుచుకోవడానికి పనికొస్తే ఈయన అసభ్యంగా మాట్లాడుతున్నాడు కదా ఈ ఇదే మరి జూ ఈ జనవరిలో ఎప్పుడో చేస్తున్నాడు వైజాగ్లో దాని మీద వార్తలు కూడా వచ్చాయి ఈయన కూడా వైజాగ్ మన నచ్చినట్టుంది అక్కడే బాగుంటుందని ఆస్తి అక్కడ కొన్నాడు అంటే రాజధానికి అదే బాగుంటుంది అని అనుకున్నాడు కూడా వచ్చాయి నెక్స్ట్ చూపించు ఆయన పేరు అవి ఇది చేయించిన వాళ్ళు పంపి పని మూజి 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 సో ఆయన తీసు ఆయన ఏదో సమ్ ఫామ్ రిప్రజెంటేటెడ్ బై నందమూరి బాలకృష్ణ ఇది జనవరిలో జరిగింది ట్రాన్సాక్షన్ జరిగింది కోట్ల రూపాయలు పెట్టి ఆస్తి కొన్నాడు చంద్రబాబు లెక్క ప్రకారం అది అయింది కాదు ఇప్పుడు ఆ కాగితాలు తుడుచుకోవడానికి పరికొస్తాయి తర్వాత ఇంకొకటి ఇది ఎప్పుడు జరిగింది డేటు ఈ ఈ సంవత్సరమే కదా ఇరవై నాలుగు ఫిబ్రవరి ఫస్ట్ పేజ్ ఫస్ట్ పేజ్ ఫస్ట్ పేజ్ చూపించు కొన్నవారు ఎవరు వ్రాయించుకున్నవారు కింద కిందికి రా కొన్నిదల పవన్ కళ్యాణ్ కిందికి రా కింద ఇంకొంచెం ఎన్లాడ్ చేయండి ఎలా ఇది పవన్ కళ్యాణ్ ఈయన ఫిబ్రవరిలో ఉన్నాడు ఇప్పుడు నాలుగైదు నెలలో నాలుగు నెలలో ఐదు నెలలు అవుతుంది కదా ఏమైంది ఆస్తికి మరి ఎవరైనా పోయి జెండా పాతవచ్చు మీరే పోవచ్చు ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఎవరైనా సరిపోయి ఆ ఆస్తిలో జెండా పాతవచ్చు ఎందుకంటే వాటికి విలువ లేదుగా మరి అది కరెక్ట్ అయినా ఒప్పుకుంటారా నిజంగా ఈ విలువ లేదంటే మరి ఆస్తులు కొంటున్నారు ఇంకా తీస్తే దొరుకుతాయి మొత్తం నాకు తెలిసి ఇప్పటికి లాస్ట్ మంత్ ఎప్పుడో చాలా ట్రాన్సాక్షన్స్ దండిగా జరిగాయన్నారు ఐ థింక్ ఎన్ని జరిగాయి అరవై రెండు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఇప్పటికి ఇష్యూ చేశారు ఇన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి సరే వాళ్ళందరూ ఎందుకు వీలలేండే మరి వీళ్ళ లెక్క ప్రకారం అది వాళ్ళది కాదు మరి ఎవరైనా పోయి జెండా పార్తే కాదంటే వదిలేస్తారా